లో నాతో పాటు పాల్గొంటున్నటువంటి సోదరుడు మండపం గ్రామ పంచాయతీ సర్పంచ్ అందరం సుబ్బారావుగా పిలుచుకున్నటువంటి కాల్తిరెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, ఉప సర్పంచ్ సోదరుడు నెల్లూరు శంకరయ్య గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ Vijaya dairy chairman Y S R Congress party రాష్ట్ర కార్యదర్శి చిలకూరు సుధీర్ రెడ్డి గారికి, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ సోదరుడు శంకరయ్య గౌడ్ గారికి, మరొక సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంయుక్త కార్యదర్శి టంగుటూరి పద్మనాభరెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ సభ్యులు చిరంజీవి గౌడ్ గారికి, ఎంపీడీఓ గారికి, సోదరులు దయాకర్ గౌడ్ గారికి, కోరిపాలెం సర్పంచ్ సోదరుడు సురేంద్ర బాబు గారికి, agriculture market committee member Subrahmanyam Goud గారికి, పెద్దలు గౌరవనీయులు సోమిరెడ్డి సుధాకర్ రెడ్డి గారికి, మాజీ ఈరోజు జడ్పీటీసీగా బరిలో ఉన్నటువంటి మాజీ ఇసకపాలెం సర్పంచ్ శేషమ్మ గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి, ఇతర అధికారులకి, గ్రామ పెద్దలు, ఇతర మండలాల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు, పెద్దలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రామానికి సంబంధించి డెబ్బై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్లని, ఇరవై నాలుగు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి డెబ్బై లక్షలతో నిర్మించినటువంటి సైడ్ ట్రైన్లు, ఇరవై నాలుగు లక్షలతో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్లు, గ్రామానికి అవసరమైనటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అయితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ప్రజలందరికీ అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలని ఈ రోజు నిర్వహించేటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేశారు, ఎన్నో ప్రభుత్వాలు పనిచేశాయి. కానీ ఈ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం ఏదైతే ఎన్నికలకు ముందు వాగ్దానం ఇచ్చాడో ఆ ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకునేటువంటి దిశగా ఈ రోజు అడుగులు వేస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం.
ఎక్కడ వెళ్ళినా సరే ప్రజలకు సంబంధించి కరోనా కష్టకాలంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి ఆలోచన చేసి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి నేను ఇవ్వలేకపోతాను అని చెప్పి చెప్పిన ఒక మాట చెప్పడానికి ఇష్టపడక, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా, ఉద్యోగుల జీతభత్యాలు చెల్లించడానికి ఇబ్బందులు పడుతున్నా కష్టకాలంలోనే ప్రజలకు అండగా నిలవాలన్నటువంటి ఆలోచన ధ్యేయంతో ఈరోజు క్రమం తప్పకుండా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు అమలవుతున్నాయో మీ అందరికీ తెలిసినటువంటి విషయం. అమ్మఒడి కింద తల్లిదండ్రులకు పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు జగనన్న చేదోడు కింద ఈరోజు రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లు పదివేల రూపాయలు ఇచ్చాడు. వాహన మిత్ర కింద వాహన యజమానులకు పదివేల రూపాయలు ఇచ్చాడు. గతంలో మాదిరిగా పెన్షన్ కావాలి అంటే జన్మభూమి సభలకు వెళ్ళాలి, సంవత్సరానికి ఒక్కసారి పెడతారు. ఆ జన్మభూమి సభలకు వెళ్తే జన్మభూమి కమిటీ సభ్యులు సంతకం పెడతారు తప్ప పెన్షన్ రానటువంటి పరిస్థితి లేదు. ఈరోజు జన్మభూమి సభలు లేవు, జన్మభూమి సభ్యులు లేరు. గ్రామాల వారీగా సచివాలయాలు వచ్చాయి. సచివాలయాల్లో మీరు అప్లికేషన్ ఇస్తే నెలవారీగా పెన్షన్లు మంజూరు చేస్తున్నారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, చేనేత కార్మికులు, చర్మకారులు, డప్పు కళాకారులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, బలహీనత కార్మికులు, వీళ్ళందరితో పాటు కిడ్నీ బాధితులకి రెండు వేల రెండు వందల యాభై నుంచి ప్రారంభమైనటువంటి పెన్షన్ పదివేల రూపాయల దాకా వాలంటీర్ని ఇంటికి పంపించి ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంటి తలుపు తట్టి పెన్షన్ మీ చేతిలో పెట్టిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఈరోజు మనం చేపట్టేటువంటి కార్యక్రమాల గురించి కనపడటం లేదు. కానీ మీరు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు కదా, ఇవ్వండి అని చెప్పి ఒక ఆయన అంటాడు. ఒక ఆయన మీరు ఇచ్చేటువంటివి అది కాకుండా ఇంకొంచెం ఎక్కువ ఇస్తే బాగుండు అని అంటాడు. గతంలో మీలాగా మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేయలేదు. వైఎస్ఆర్ ఆసరా కింద నాలుగు విడతలుగా ఇస్తాను, ఒక విడత ఇచ్చాం, మరలా రెండో విడత ఇస్తున్నాం. నలభై ఐదు సంవత్సరాల అరవై మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు విడతలు డెబ్బై వేల రూపాయలు ఇస్తానని చెప్పి రెండు విడతల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానని చంద్రబాబు మోసం చేసి వెళ్ళిపోతే రైతుల రుణమాఫీ పేరిట మోసం జరిగింది అనేటువంటిది గ్రహించి ఈరోజు వైఎస్ఆర్ రైతు భరోసా కింద రైతాంగానికి సంబంధించి నాలుగు విడతల్లో పన్నెండు వేల ఐదు వందల లెక్కన యాభై వేల రూపాయలు అందిస్తానని చెప్పి వాగ్దానం ఇచ్చి చెప్పిన దానికన్నా మిన్నగా నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలకు పెంచి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అందిస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కాదా? ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేయండి అని చెప్పి మనందరినీ కోరుకుంటున్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మనం ఎక్కడా లేనటువంటి విధంగా అనేక సందర్భాల్లో చెప్పాను, ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం శాసనసభ్యులు సాధించినటువంటి విధంగా సిమెంట్ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఒక మన సర్వేపల్లి నియోజకవర్గానికి మీ ఇంటి బిడ్డగా స్థానిక శాసనసభ్యుడిగా మూడు వందల పది కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. సాధారణంగా గ్రామాల్లోకి వెళ్తే ఏదైనా శాసనసభ్యుడి దగ్గరికి గ్రామ నాయకులు వెళ్తే ఐదు లక్షలు పది లక్షలు డబ్బులు ఇచ్చేవాడు. ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే గ్రామంలో వచ్చి గ్రామం అంతా చాటింపు వేసేవాడు. ఈ రోజు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు అని చెప్పి చెప్పారు. ఆ ఐదు లక్షల రూపాయలతో ఏదో కొద్దిపాటి రోడ్డు ఎంత వస్తే అంత వేస్తే మిగిలిన రోడ్డు అలాగే ఉండిపోయింది. ఆ విధంగా కాకుండా ఒక్కొక్క రోడ్డు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలైనా రోడ్లు పూర్తి చేయమనేటువంటి ఆలోచన చేసి ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్ గా తీసుకుని మండలంలో ఉండేటువంటి అన్ని గ్రామాలకు సంబంధించి ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కనపడకుండా, ఎక్కడ కూడా మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండు సంవత్సరాల లోపలనే సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. దానితో పాటు ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ అవకాశం ఉందో అక్కడ సైడ్ డ్రైన్లు కూడా నిర్మించబోతున్నాం అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. సిమెంట్ డ్రైన్, అదేవిధంగా సిమెంట్ రోడ్లు, వీటితో పాటు గ్రామాలకు అవసరమైనటువంటి తాగునీటి వసతి కల్పించి ఎక్కడ అవసరమైతే అక్కడ మినరల్ వాటర్ ప్లాంట్లు ఇవన్నీ కూడా నిర్మించి గ్రామాలకు సంబంధించి సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, ఇతర ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సమస్యలు పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు వారానికి ఒక రోజు ఒక మండలానికి సంబంధించి ఒక తేదీని, ఒక దినాన్ని కేటాయించి రెవెన్యూ సమస్యలు, భూమి సమస్యలు, రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడానికి ఈరోజు ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం. ఇళ్ల స్థలాలు కావాలి అంటే ఒకటో అరో ఇళ్ల స్థలాలు ఇచ్చేవాడు. ఆ ఇళ్ల స్థలాలు ఇస్తే ఆ ఇళ్ల స్థలాలు ఎక్కడుండో కనపడినటువంటి పరిస్థితి. అధికారులు అడిగితే మా దగ్గర ప్రభుత్వ భూమి ఖాళీగా కనపడింది, ఆ ఖాళీగా కనపడేటువంటి భూమిలో మేము లేఅవుట్ వేసి పట్టాలు ఇచ్చామంటే ఆ భూమి ఎక్కడుందో ఎత్తుకుంటే అది ఎవరు ఆధీనంలో ఉందో తెలియదు, ఎవరు అనుభవంలో ఉందో తెలియదు, ఎవరు దాన్ని ఆక్రమించుకుని ఉన్నారో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఆ భూములు పోలేక చేతిలో పాపం పట్టాలు పట్టుకుని మండల కార్యాలయాల చుట్టూ తిరిగేటువంటి అవసరం ఉంటే ఈరోజు అటువంటి పరిస్థితి తిరిగి పునరావృతం కాకూడదని గ్రామానికి సంబంధించి ఎంతమందికి ఇళ్ల స్థలాలు అవసరమవుతాయనేటువంటి ఆలోచన చేసి ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించి ప్రభుత్వ భూములు అంటే ప్రభుత్వ భూములు తీసుకున్నాం, ప్రభుత్వ భూములు పేదవాడి ఆధీనంలో ఉంటే పేదవాడికి డబ్బులు ఇచ్చి ప్రభుత్వ భూములు తీసుకున్నాం. అదేవిధంగా ప్రైవేటు పట్టాలుంటే వాటికి సంబంధించి భూములు కొనుగోలు చేసి ఈరోజు ఒక మండపం గ్రామ పంచాయతీలోనే రెండు లేఅవుట్లకు సంబంధించి నలభై లక్షల రూపాయలు వెచ్చించి భూమి కొనుగోలు చేసి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి లేఅవుట్ అభివృద్ధి చేసి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి ప్లాట్ కు సంబంధించినటువంటి పట్టా మీ చేతిలో పెట్టిన వెంటనే నేరుగా మీరు వెళ్లి ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి లేఅవుట్ లో ఇదిగో ఈ జగనన్న నాకు ఇచ్చినటువంటి ప్లాట్ అని మీ ప్లాట్ ముందు మీరు నిలబడేటువంటి విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
గ్రామాలకు సంబంధించి ఇంకా కొన్ని సమస్యలు అలాగే ఉండిపోయాయి. సుదీర్ఘకాలంగా ఓ సమస్య అయితే ఒకటి కోర్టు వివాదం ఒకటి భూమికి సంబంధించినటువంటి చెల్లింపుల విషయంలో ఉంది. నిన్న కూడా తహసీల్దార్ గారికి, డీజీ గారికి చెప్పి పంపించాం. ఏ విధంగా పరిష్కరించాలో చూడండి అని చెప్పి ఆర్టీఓతో మాట్లాడాం. చాలా రోజుల నాటి పెండింగ్ లో ఉన్నటువంటి సమస్య సీజీఎఫ్ఎస్ భూములకు సంబంధించి ఆ రోజు అధికారులు ఏ విధంగా చేస్తారో నాకు తెలియదు. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా లేని ఈ ప్రాంతానికి సంబంధించి భూములు లేరు కాబట్టి ఆ భూములు లేనటువంటి వాళ్ళ పేర్లు తీసేశారు, భూమి అనుభవం ఉన్నటువంటి వాళ్ళ పేర్లు తీసేశారు. కాబట్టి ఈ భూమి అన్యాక్రాంతం అయిపోయింది కాబట్టి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళ దగ్గర కట్టించుకున్నారు. కానీ అది ప్రభుత్వ ఖజానాలో జమ అయిపోయాయి. దానికి సంబంధించి అనేక సందర్భాలు అధికారులకు చెప్పాం, మీరు తప్పనిసరిగా ఏదైతే సీజీఎఫ్ఎస్ సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి సంక్రమించినటువంటి అనుభవంలో ఉన్నటువంటి హక్కుదారులు ఉన్నారు, ఇతరులు ఎవరికో ఒకరికి డబ్బులు ఇవ్వకుండా మీరు ఈ విధంగా చేయడం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పాం. కానీ ఈ రోజు డబ్బులు మా దగ్గర లేవు సార్ అని చెప్పి చెప్పి అధికారులు ఆ రోజు చెప్పినటువంటిది ప్రభుత్వ ఖాతాలో జమ అయిపోయింది అని చెప్పినందువల్ల ఆ సమస్య అలాగే మిగిలిపోయింది. దానికి సంబంధించి అవసరమైతే ప్రభుత్వంతో మాట్లాడి వీలైనంత త్వరగా దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం చెల్లించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటి సమస్య కోర్టు కేసులో ఉంది. అనేక సందర్భాల్లో మాట్లాడాం, కానీ అది ఎటు కూడా పరిష్కారమైనటువంటి పరిస్థితి కనపడలేదు. కాబట్టి ఏదైనా మధ్యవర్తి పరంగా ఈడీని దీనికి సంబంధించి ప్రత్యేక అధికారిగా నియమించి తహసీల్దార్ గారు ఆ ఉన్నటువంటి ల్యాండ్ వివాదం ఏదైతుందో భూ వివాదం దాన్ని పరిష్కరిస్తే వీలైనంత త్వరగా దానికి సంబంధించినటువంటి డబ్బు ఉన్నా సరే కోర్టు వివాదం అడ్డుపడుతుంది కాబట్టి కోర్టులో ఉన్నటువంటి భూములకి ఈ రోజు డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీలైనంత త్వరగా ఆ యజమానితో మాట్లాడి దానికి సంబంధించి కూడా పరిష్కరించేటువంటి దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. రోడ్డు రిపేర్లకు సంబంధించి ఇప్పటికే ప్రతిపాదనలు సమర్పించాం. వీలైనంత త్వరలో మీ గ్రామానికి సంబంధించినటువంటి ఆ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయించడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రత్యేకించి మండపం గ్రామ పంచాయతీ మా తండ్రి రమణారెడ్డి గారి పేరిట ఒక ఆర్వో ప్లాంట్ పెట్టాలన్నటువంటి లక్ష్యంతో ఈ గ్రామంలో కాకాని రమణారెడ్డి గారి పేరుతో ఈరోజు మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే మా తండ్రి గారిని గుర్తుపెట్టుకుని గౌరవించి ఈ రోజు గ్రామస్తులందరూ కలిసి ప్రత్యేకించి గ్రామ పంచాయతీ ఒక తీర్మానం చేసి ఆయన పేరుతో మినరల్ వాటర్ పెట్టాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, సుబ్బారావు గారికి, ఉప సర్పంచ్ గారికి, అదేవిధంగా వార్డు సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా ఆయన బిడ్డగా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకెళ్ళాం. ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి ఇప్పటికే డెబ్బై మూడు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు నిర్మాణం ఈ రోజు నిధులు ఇచ్చాం. ఎనభై లక్షల రూపాయలు దీనికి సంబంధించి డ్రైన్లకు సంబంధించినటువంటి నిధులు ఇచ్చాం. త్వరలోనే ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాట్లో భాగంగా ప్రతి ఇంటికి కుళాయి అందించడానికి వాటర్ పైప్ లైన్ల నిర్మాణం కోసం అరవై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశాం. రెండు ఆర్ఓ ప్లాంట్లు పది లక్షల రూపాయలతో నిర్మించాం. వీటన్నిటితో పాటు డెవలప్మెంట్ కింద లేఅవుట్లకు సంబంధించి యాభై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి చేశాం. నలభై లక్షల రూపాయలతో భూములు కొనుగోలు చేశాం. ఒక్క మండపం గ్రామ పంచాయతీకే రెండు సంవత్సరాల నా పదవీ కాలంలో మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఈ వివరాలన్నీ కూడా అందించడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో మరింతగా అభివృద్ధి జరిగేదానికి, మరింతగా తోడ్పాట్లు అందించేదానికి ఈరోజు అదేవిధంగా దీంతో పాటు గ్రామంలో నిర్మిస్తున్నటువంటి సచివాలయము, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కి అదనంగా మరొక ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దాదాపుగా ఒక చిన్న గ్రామానికే అభివృద్ధి పనులకి నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. వీటికి సంబంధించి అన్ని పనులు పూర్తయితే ప్రజలకు ఎక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా అన్ని విధాలా అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాము అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తాం. అనేక సందర్భాల్లో మీ అందరికీ చెప్పాం, మీరందరూ ఆదరించి ఆశీర్వదించి అవకాశం ఇస్తే శాసనసభ్యుడిగా కాకుండా మీ ఇంటి బిడ్డలాగా పనిచేస్తానని చెప్పి చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి రెండు సార్లు శాసనసభ్యుడిగా మీ ముందు నిలబడి అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.